హ్యాపీ మూమెంట్ని ఏదో రకంగా కావ్య నోటితో వాళ్ళిద్దరి మధ్య ఉన్న బంధాన్ని తెలుసుకోవడం కోసం రాజు ప్రతిరోజు కావ్యను కలవడానికి వస్తూ ఉంటాడు. అలా ఒక రోజైతే రాజు సారీ రాహులు కావ్యను ఫాలో అవుతాడు. ఒక కాఫీ షాప్లో మీట్ అవుతారు. రాజ్ అప్పుడే రావడం చూసి ఒక్కసారిగా రాహుల్ షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయిన రాహుల్ కాస్త ఎటు వెళ్ళాలో తెలియక రాజ్ ముందు నుంచే వెళ్తాడు. కానీ రాజ్ మాత్రం రాహుల్ని గుర్తుపట్టడు, పలకరించడు. పలకరించకపోయేసరికి రా రాహుల్కి ఏం అర్థం కాదు. అదేంటి రాజ్ నన్ను చూసినా ఏంటి రాహుల్ ఎక్కడున్నావు అన్న మాట అడగలేదు, చూసిన వ్యక్తిని చూసినట్టు చూడలేదు, అసలు నన్ను చూడనే లేదు. అంటే రాజుకి నేను చూ నన్ను చూడలేదా లేక నన్ను గుర్తు పట్టలేదా అనుకుంటూనే మళ్ళీ రాజు ఇటు కావ్య ఇద్దరు కూడా బయటకు వచ్చేటప్పుడు కావ్య వెళ్ళిపోతుంది. రాజు మాత్రం అక్కడే నుంచుని ఉండగానే రాహుల్ వెళ్ళి బాస్ ఒకసారి మీ మొబైల్ ఇస్తారా అనగానే హా తీసుకోండి అని చెప్పి మొబైల్ ఇస్తాడు. మొబైల్ ఇచ్చేసరికి రాజ్ ఫోన్ నుంచి రుద్రానికి ఫోన్ చేస్తాడు. హలో మమ్మీ, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఆ విషయం చెప్దామని, కంగారు పడకు నేను వచ్చేస్తున్నానని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. చాలా thanks boss, మీ పేరు అని చెప్పనేసరికి రామ్ అని చెప్పి సరే బాస్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంటే రాజు నన్ను గుర్తుపట్టలేదు, రాజుకి నేనెవరో తెలీదు అని చెప్పి అనుకుంటూనే అదే విషయం చెప్పడానికి చాలా సంతోషంగా రుద్రాని దగ్గరికి వెళ్తాడు. ఏమైంది అని చెప్పాను కానీ నేను ఫోన్ చేసింది ఎవరి ఫోన్ నుంచో తెలుసా, రామ్ ఫోన్ నుంచి అనగానే రామ్ ఎవరు అని చెప్పనేసరికి రాజు రాముగా మారాడు. రాజు గతం మర్చిపోయినట్టున్నాడు మమ్మీ, అందుకే నన్ను గుర్తుపట్టలేదు, నేను వెళ్ళి మాట్లాడినా కానీ నన్ను గుర్తుపట్టలేదు. అంటే రాజు గతాన్ని పూర్తిగా మర్చిపోయినట్టున్నాడు, అందుకే రాజును కావ్య ఇంటికి తీసుకురావట్లేదు. ఇప్పుడు అర్థమైందా? అదే పెద్దమ్మకు కూడా అదే విషయం చెప్పుండొచ్చు అని చెప్పనేసరికి అంటే రాజు గతం మర్చిపోయి ఎక్కడో ఉన్నాడు, ఇదే సరైన అవకాశం, రాజుని అటు నుంచి అటే పైకి పంపించేస్తే అని చెప్పనేసరికి మరి అలా ఎలా పంపించేస్తావు మమ్మీ అని చెప్పాను. కానీ ఏముంది, రాజు ఎక్కడికి వెళ్తున్నాడో ఏంటో అబ్జర్వ్ చేస్తే సరిపోతుంది కదా అనగానే తనకు సంబంధించినవేమీ లేనప్పుడు అనేసరికి నాకు ఫోన్ నెంబర్ ఇచ్చావు కదా, ఆ ఫోన్ నెంబర్ బట్టి తను ఎక్కడున్నాడన్న విషయం తెలుసుకోవచ్చు కదా, నీ ఫ్రెండ్స్ హ్యాకర్స్ ఉన్నారు కదా, ఫోన్ చేసి రాజు ఎక్కడెక్కడ ఏ ప్లేస్కి వెళ్తున్నాడో అన్నీ కనుక్కో అని చెప్పనేసరికి సరేనని ఇంకా రాహుల్ అయితే ఫోన్ చేసి కనుక్కోవడంతో రాజు రాజు పలానా చోటు ఉన్నాడు మమ్మీ అని చెప్పాను. కానీ వెళ్ళు, వెళ్ళి రాజుని ఏం చేస్తావో తెలీదు, రాజును కొడతావో యాక్సిడెంట్ చేస్తావో ఏం చేస్తావో తెలీదు, రాజు స్పాట్లో డెడ్ అయిపోవాలి అని చెప్పనేసరికి సరే మమ్మీ అని చెప్పి ఇంకా అక్కడికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత రాజు కాస్త ఒంటరిగా కావ్యను కలిసి వస్తూ ఉండగా మధ్యదారిలో రౌడీలతో పురమాయించి రాళ్ళు పెట్టేస్తాడు. ఏంటి రాళ్ళు పెట్టారు, ఇందాక వెళ్ళేటప్పుడు లేవే అనుకుంటూ రామ్ కాస్త కిందకి దిగేసరికి రౌడీలు కాస్త అటాక్ చేస్తారు. అటాక్ చేయడంతో వెనకాల నుంచి రాహుల్ తల మీద కొట్టేస్తాడు. కొట్టేసేసరికి మై ఆ దారిన వేరే కార్ రావడంతో గబగబా వాళ్ళు పారిపోతారు. ఇదేంటి సగం దెబ్బ కొట్టి వచ్చేసాను, రాజు బ్రతికేస్తాడా ఏమో అనుకుంటూనే అదే విషయానికి రుద్రానికి చెప్పేసరికి నువ్వేం చేసినా సగం సగం పనులు చేస్తావని నాకు తెలుసు కదరా, ఇప్పుడు అదే చేస్తావు అని చెప్పి రుద్రాని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు రాజుని హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతారు. తీసుకువెళ్ళిపోయి తన జేబులో ఉన్న ఫోన్ ద్వారా యామిని అన్న ఉన్న నెంబర్కి పైన ఉండడంతో యామినికి చెయ్యాలా, కళావతితో కూడా లాస్ట్గా మాట్లాడాడని కళావతికి చేస్తాడు. హలో ఎవరు, రామ్ గారు చెప్పండి అనగానే, మేడం ఈ ఫోన్ గల వ్యక్తికి ఎవరో రౌడీలు కొట్టి రోడ్డు మీద పడేశారు మేడం, మేము హాస్పిటల్కి తీసుకొచ్చాము అని చెప్పనేసరికి సరేనని ఇంకా కావ్యతో మాట్లాడి ఎలా ఫోన్ పెట్టడంతో యామిని రా అదే ఫోన్కి ఫోన్ చేస్తుంది. హలో బావా అని చెప్పనేసరికి, మేడం ఈ వ్యక్తి హాస్పిటల్లో ఉన్నారు, ఎవరో కొట్టి పడేస్తే హాస్పిటల్కి తీసుకొచ్చాను, త్వరగా రండి మేడం అని చెప్పనేసరికి సరేనని ఇటు కావ్య బయలుదేరిపోతుంది, అటు యామిని కూడా బయలుదేరుతుంది. ఎక్కడికి వెళ్తున్నావు కావ్య అని చెప్పాను కానీ వచ్చాక చెప్తాను అత్తయ్య, మీరు కంగారు పడకండి అని చెప్పి ఇంకా అపర్ణకు ధైర్యం చెప్పి కావ్య బయలుదేరి వస్తుంది. యామిని కంటే ముందే కావ్య అక్కడికి వస్తుంది. వచ్చేసరికి రాజ్కి తలకి దెబ్బ తగిలేసి ఉంటుంది. దెబ్బ తగిలి ఉండడంతో అప్పుడే నర్సు వచ్చేసరికి ఏమైంది నాకు అని చెప్పాను కానీ ఎవరో మిమ్మల్ని కొట్టారంటండి, ఎవరో తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు అని చెప్పనేసరికి బావా అనుకుంటూ యామిని వస్తుంది. యామండి అనుకుంటూ ఆ కావ్య వస్తుంది. ఏంటి కళావతి నాకేమైందని నువ్వంత కంగారు పడుతున్నావు, అయినా నీకెవరు చెప్పారు యామిని, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అంటూ మాట్లాడేసరికి అది కాదు బావా అనగానే, బావనా, ఎవరు నీకు బావా, ఎవరిని పట్టుకుని బావా అంటున్నావు, ఏంటి ఏ పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తున్నావా, ఇదేం కొత్త పిలుపు, అయినా నిన్ను నా విషయంలో కలగ చేసుకోవద్దు, నాతో మాట్లాడొద్దు, నా లైఫ్లోకి తొంగి చూడొద్దు అని చెప్పాను కదా కావ్య, తన గురించి నీకు చెప్దామనుకున్నాను కానీ చెప్పే సందర్భం ఎప్పుడు వస్తుందని అనుకోలేదు. ఒకప్పుడు ఈ యామినిని నేను కాలేజీలో ప్రేమించుకున్నాం, కానీ ఈ యామిని ఒక శాడిస్టు, నేను ఎవరితో మాట్లాడినా వాళ్ళతో చాలా శాడిస్ట్గా ఒక సైకోలా బిహేవ్ చేసేది. ఆ సైకోనత్వం నాకు నచ్చక తనని పూర్తిగా వదిలించుకుని నేను వచ్చేసాను. పది సంవత్సరాల తర్వాత మళ్ళీ కరెక్ట్గా court case Anamika case complete అయిన తర్వాత నా లైఫ్లోకి వస్తాను అంటూ మాట్లాడింది. నాకు పెళ్ళయిందని చెప్పనేసరికి వార్నింగ్ ఇచ్చాను అని చెప్పనేసరికి అప్పుడు కావ్యకు అర్థమవుతుంది, ఓహో ఈ యామిని ఎలా వచ్చిందన్నమాట అనుకుంటూనే ఏంటి రామ్ అనగానే, రామేంటి రామ్, నా పేరు రాజ్, నేను కళావతి హస్బెండ్ని, అయినా నువ్వేంటిక్కడ, నువ్వెందుకొచ్చావు, వెళ్ళిక్కడి నుంచి, నీ మొహం నాకు చూపించొద్దని చెప్పినా కానీ నీకు సిగ్గనిపించట్లేదా అని చెప్పనేసరికి రాజ్కి గతం మొత్తం గుర్తొచ్చినట్టుంది. ఎవరు ఏ దుర్మార్గులు కొట్టారో కానీ రాజుని తల మీద కొట్టడంతో రాజుకి పోయిందన్న గతం గుర్తొచ్చేసింది. ఇప్పుడు నా జీవితం నాశనం అయిపోయినట్టే అనుకుంటూ ఉండి బయటికి వెళ్ళిపోయి బయట కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇంకా రాజు మీరు రెస్ట్ తీసుకోండి, అత్తయ్య వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి కావ్య బయటకు వచ్చేసరికి, చూసావా యామిని, కరెక్ట్గా నీకు నా భర్తకి పెళ్ళి అనుకున్నావు, చూసావా ఏ మహానుభావుడు తల మీద కొట్టాడో కానీ నా భర్తకి గతం మొత్తం గుర్తొచ్చేసింది. ఇప్పుడు అర్థమైంది నువ్వు నా భర్తను పెళ్లి చేసుకోవాలని ఎంత డ్రామా ఎందుకు ప్లే చేసావో, నువ్వొక సైకో శాడిస్ట్వా, అందుకోసమనే నా భర్తను పెళ్లి చేసుకోవాలని నన్ను అడ్డు తొలగించుకోవాలని చూసావా, చూసావా మా ఇద్దరిది మూడు ముళ్ళ బంధం, ఆ బ్రహ్మ వేసిన మూడు కాబట్టి మా ఇద్దరు మేమిద్దరం నా భర్త గతం మర్చిపోయినా మళ్ళీ గతం గుర్తు తెచ్చి నా భర్తను నన్ను కలిపాడు. పెళ్ళంటే నువ్వు ఆషామాషి అనుకుంటున్నావా, పెళ్లి బంధం ఏమన్నా ఈజీగా తెంపేసుకునేదనుకుంటున్నావా? ఎప్పటికీ మేమిద్దరం కలిసే ఉంటాం, చావులో అయినా సరే బ్రతుకులో అయినా సరే. ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకుని మంచి వ్యక్తిని చూసుకుని పెళ్లి చేసుకో, అంతే తప్ప వేరే వాళ్ళ కాపరాల జోలికి వేరే వాళ్ళ భర్తల జోలికి వెళ్తే ఎప్పటికీ నీకు మనశ్శాంతి ఉండదు. ఒక చెల్లెలుగా నీకు అడ్వైజ్ ఇస్తున్నాను, అర్థం చేసుకో అని చెప్పి ఇంకా కావ్య కాస్త లోపలికి వెళ్ళేసరికి కావ్య కళావతి ఇంటికి వెళ్దామా అని చెప్పాను కానీ, సరే వెళ్దాం రండి మీకు అని చెప్పాను కానీ నాకంతా ఓకే, ముందు ఇంటికి వెళ్ళాలి, మమ్మీ డాడీని చూడాలి, అందరినీ చూడాలి, వాళ్ళని చూసి చాలా రోజులైందని నా మనసు కనిపిస్తుంది అని చెప్పి రాజ్ కాస్త కావ్యరాజులు ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసరికి మమ్మీ మమ్మీ అంటూ గట్టిగా పిలవడంతో రాజేంటి ఇంటికి వచ్చేసాడా, వాడైతే అమ్మాని కదా పిలుస్తాడు, రాజ్ మమ్మీ అంటున్నాడంటే రాజ్కి గతం గుర్తొచ్చేసిందా అనుకుంటూ గబగబా వస్తుంది అపర్ణ. నాన్న రాజ్ అంటూ ఉండేసరికి మమ్మీ అనుకుంటూ గబగబా వెళ్ళి రాజుని హత్తుకుంటుంది అపర్ణ. హత్తుకునేసరికి నాన్న రాజ్ అనగానే నీకు గతం అని చెప్పాను కానీ గతమేంటి మమ్మీ, నేను బాగానే ఉన్నాను, నాకేం కాలేదు అనగానే తలకి కట్టేంటి అని చెప్పాను కానీ ఏదో చిన్న యాక్సిడెంట్ అంతే, ఏం కాదు ఏం కాదు, నేను నార్మల్గానే ఉన్నాను. ఎలా ఉన్నారు డాడీ, ఎలా ఉన్నావు నానమ్మ, ఇన్ని రోజులు ఏమైపోయేవరా అని చెప్పనేసరికి ఏమో నానమ్మ ఇన్ని రోజులు ఏం జరిగిందో నాకేం తెలీదు, మిమ్మల్ని చూసి చాలా రోజులైందని నా మనసు కనిపిస్తుంది. ఎందుకులే వచ్చేసావు కదా, జరిగిపోయిన గతాన్ని ఇంకెందుకులే చూ తెలుసుకోవడం అని చెప్పి అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా రుద్రాని ఇటు రాహుల్ ఇద్దరు గదిలోకి వెళ్ళిపోయి వాడు చక్కగా గతం మర్చిపోయి ఎక్కడో ఉన్నాడు. మనం ప్లాన్ వేసి వాడి తల మీద కొట్టి వాడికి గతం గుర్తొచ్చేలా చేసి చక్కగా ఇంటికి తీసుకొచ్చాం. చాలా బాగుంది. ఆడ గతం మర్చిపోయి ఉంటే వాడు అక్కడే ఉండేవాడు, మనం హ్యాపీగా ఉండేవాళ్ళం అని చెప్పి రుద్రాణి అయితే అనుకుంటూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, రాజుకి గతం గుర్తొచ్చి ఇంటికి వచ్చేయాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.